ఇండియాలోనే నంబర్ వన్ నమస్తే రమగారి నమస్తే జయ రంగుగారి ఈ నెల ఏడో తారీఖున మనకి చంద్రగ్రహణం వచ్చింది అసలు గ్రహణం సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ మీరు ఫాలో అవుతారా ఏం చేస్తారు గ్రహణాన్ని బట్ట అంటే మనకి దాని తీవ్రత ఉన్న దాన్ని బట్టి చేస్తారు ఏం చేస్తారు ఈ పాక్షిక చంద్రగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం అని చెప్తారు కదా జయ మనకి ఇక్కడ కనపడదు మేమేం పెద్దగా దాని మీద పాటింపుగాల ఏం చేయటం చిన్నప్పుడు అంటే గ్రహణం అంటే చూడాలి చూడాలని గ్రహణం చూడాలి అని చెప్పి చూసేవాళ్ళం మా పుట్టింట్లో పెద్దగా గ్రహణాల పట్టింపులో వెళ్ళి పట్టు స్నానం విడుపు స్నానం అని చేయించేవాళ్ళు గ్రహణం పట్టగానే స్నానం చేసేవాళ్ళం స్నానాలు చేయటం అందరం గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేసేవాళ్ళు అంతే నాకు తెలిసింది మా చిన్నతనంలో అంతకంటే తెలీదు అంబైతగా మాకు శివాలయ చిన్న ఊరుగా శివాలయాలు అవి ఉన్నవి కాదు చిన్నప్పుడు రెండు మూడు సార్లు నేను విన్నది ఏంటంటే సూర్యగ్రహణం అదే చంద్రగ్రహణం మర్నాడు శివాలయంలో విరివిగా అభిషేకాలు చేసుకునే వాళ్ళు మా కాన్వెంట్కి పక్కనే శివాలయం ఉంది గుడూరులో ఇవాళ గ్రహణం అయితే మర్నాడు చాలా మంది కనపడేవాళ్ళు అభిషేకాలు చేసుకోవటానికి ఇవాళ చంద్రగ్రహణం మర్నాడు అభిషేకం ఆ రోజుల్లో ఏం పేద పట్టించుకోవాలి చిన్నపిల్లని కదా ఫిఫ్త్ క్లాస్ దాకా కానీ నేను ఆలోచించుకుంటుంటే మేము అలా గమనించే వాళ్ళమంతా ఎక్కువ జ్ఞాపకం ఉన్నది నాకు వివాహం అయిన తర్వాత మా అత్తవారింట్లో మంచి గ్రహణం పట్టింపులు ఉన్నాయి అప్పుడు చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే దర్భలు వేసేవాళ్ళు సామాన్ల నిండా ఆకాయ మాగాయ పచ్చళ్ళు పాలు పెరుగు కుండలు మాకు వెన్న నెయ్యి పుష్కలంగా ఉండేవి దర్భ వేసి గ్రహణం అయిన తర్వాత దర్భలు తీసేయటం తెలుసు నాకు ఇల్లు శుద్ధి చేసేవాళ్ళు వాకిళ్ళు అవి కడిగేసేవాళ్ళు మొత్తం ఆకి ముందు పెద్ద పెద్ద పెరళ్ళు పల్లెటూరు కదా ముందు ముందుబాకలంతా కడిగేవాళ్ళు వెనకాల వరండా అంతా కడిగేసేవాళ్ళు నీళ్లు పోసి కడగటం ఇల్లు కూడా కడుక్కునేవాళ్ళం అవే చిన్నప్పుడు చేసినవి హైదరాబాద్ వచ్చి వివాహం అయిన తర్వాత నాకు తెలిసింది వీళ్ళు ఇంకా గట్టిగా పాటిస్తారు గ్రహణం సమయంలో డాక్టర్ గారు జపం చేసుకుంటారు జయ ప్రతి గ్రహణం సమయంలోనే చేస్తారు గ్రహణ కాలంలో జపం చేసుకోవాలి అప్పుడు ద్విగుణీకృతం ఎక్కువ అవుతుందట వెయ్యి రేట్లో ఇంకా ఎక్కువ రేట్లో అయిపోతుంది ఆ జపం సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా కూడా పగలైనా రాత్రైనా గ్రహణ సమయంలో ఈ జపం చేసుకోవాలని ఎవరికైతే మంత్రోపదేశం ఉంటుందో వాళ్ళు జపం చేస్తే మంచిదని నేను తెలుసుకున్నాను ఓ అయితే నాకు అష్టాక్షర ఉపదేశం ఉంది కాసేపు జప చేసుకుంటాను నేను ఓకే అప్పటి నుంచి నేను నేర్చుకున్నా నేను తెలుసుకున్నాను అనమాట ముందు మామూలుగా మనకి ఈ గ్రహణం రాగానే దర్భాలు తీసుకెళ్ళి మేడ మీద వేసేయటము తర్వాత ఈ పచ్చళ్ళ సీసాలలో బాట్లలో వేసుకోవటము తర్వాత ఇల్లు ఒకసారి తడిబట్టి పెట్టి తుడిచేసుకోవటం ఇవి ఇల్లు కడుక్కునే ఇల్లు కావు అపార్ట్మెంట్లలో ఇల్లు అవి కష్టమే తుడుచుకోవటమే తుడుచుకోవటమే పట్టు స్నానం విడుపు స్నానం అప్పుడు ఉంది ఇప్పుడు కూడా ఉంది గ్రహణం పట్టగానే చిన్నపిల్లలైతే ఈ పట్టు స్నానం చేయలేకపోయినా కడుపుతో ఉన్నవాళ్ళు వృద్ధులు ఆడవాళ్ళు రాత్రిపూట స్నానాలు స్నానాలవి కొంచెం కష్టమవుతాయి తల అరదు బాధలు పడతారు కదా అందుకని విడుపు స్నానం ఒకటే అయినా చేసుకునేవాళ్ళు మేము ఇప్పటికీ కూడా అదే విధానం పాటిస్తాము గ్రహణం పట్టగానే ఇది ఇప్పుడు పాక్షికాలు ఎక్కడో కనపడతాయి మనకి కనపడని వాటి ప్రభావం మన గ్రహాల మీద ఉంటుందని పెద్దవాళ్ళు చాలా మంది ఇప్పుడు చెప్తున్నారు ఇది వరకు వినలేదమ్మా ఇప్పుడు బాగా మనకి సోషల్ మీడియా పెరిగాక చెప్తున్నారు జ్యోతిష్య పండితులు వాళ్ళు చెప్పింది వినాలి కదా మరి మనకు తెలియదు కాబట్టి పాక్షికం వాటి ప్రభావం మన మీద ఉండదు ప్రత్యక్షంగా ఉండదు కానీ మనకి ఇక్కడ గ్రహణం కనపడేది కనుక ఉంటే ఎవరైనా సరే దీనికి కుల విచక్షణ అలాంటిది ఏం లేదు వాళ్ళే చేయాలి వీళ్ళు చేయకూడదు వీళ్ళకి అక్కర్లేదు ఏముండదమ్మా అలా ఉండదు మనం ఎవరమైనా అవే సూర్యచంద్రుల కింద ఉంటాం మనం అంతే అవే గ్రహాల ఆధిపత్యంలోనే మన కథలు నడుస్తాయి ఎందుకంటే గ్రహాల ఆధిపత్యాల వల్లే మనకి సముద్రానికి ఆటుపోట్లు వస్తాయి పౌర్ణములు అమావాస్య అంటే మనకే వస్తాయా పాటించే వాళ్ళకైనా మిగిలిన వాళ్ళకి పౌర్ణమి అమావాస్య కాదా అవును కదా అందరికైనా అందరికీ సమానమేగా గ్రహణము అనగానే మనకు ఒక విధానం ఉంది మన దేశంలో పట్టేటప్పుడు స్నానం విడుపు స్నానం పోని పట్టు స్నానం చేయకపోతే గ్రహణం విడిచిన తర్వాత అది అర్ధరాత్రి గనక అయితే తెల్లవారాక తల స్నానం చేయండి ప్రథమ కర్తవ్యం అదే ఇందులో ఇప్పుడు మనకి నాకు నేనైతే చెప్పలేను కానీ పెద్దవాళ్ళందరూ చెప్తారు కదా ఈ నాలుగు రాసుల మీదకి వచ్చింది ఈ ఐదు రాసుల మీద ఈ రెండు రాసుల మీద ఎవరెవరి రాసుల మీద ఉన్నా ఉండకపోయినా శివాలయ దర్శనం చాలా మంచిది ఓహో గ్రహణం అయ్యింది ముందు రోజు మర్నాడు పొద్దున్న మీద నీళ్ళు పోసుకోండి ఏ రోజైనా పర్వాలేదు నూనె రాసుకుని మీద రుద్దుకోవటం అని కాదు తల వాష్ చేసుకోండి షాంపూ చేసేసుకుంటే సరిపోతుంది శివాలయం పొద్దునో సాయంత్రమో మీ కుదిరికని బట్టి ప్రతి వాళ్ళు శివాలయ దర్శనం చేయవచ్చు మంచిది శివ శివ దర్శనం మంచిది ఒకవేళ మనకే ఏదైనా ఉందని మనం వింటే గనక మనకి ఈ సమయంలో అభిషేకాలు చేసుకోవడం లేదా జపం చేయటము లాంటివి ఏం తెలీదు మీ పేరుతో ఒక శివాలయంలో అభిషేకం చేయించుకుంటే మంచిది సాధారణంగా ఎవరైనా పాటించగలిగేవే మనకేం చెప్తారంటే జయ చంద్రుడు మనకారకుడు మనసు మీద చంద్రుడి ప్రభావం ఉంటుంది సాధారణ విషయం ఇందులో లాజిక్ కనుక మనం వెళ్ళామంటే ఈ మన చంద్రుడు గ్రహణం పొందినప్పుడు మనకి మానసిక సంతులన పోయేందుకు అవకాశం ఉంది ఏమైనా ప్రెషర్స్ రావచ్చు మన జాతకంలో చంద్రుడు ఉచ్ఛ స్థానంలో ఉండటమో లేదా ఏదో స్థానంలో ఉంటాడు ఎక్కడో చోట ఉంటాడు కదా దాన్ని బట్టి దాని ప్రభావం మన మీద కొంత ఉండడానికి అవకాశం ఉంది ఈ చంద్రుడి సమస్య అనగానే చంద్రుడికి రంగు తెలుపు తెల్లటి వస్తువులు ఎవరికైనా ఇవ్వటం బియ్యం ఇవ్వచ్చు తర్వాత వెండి వస్తువులు పాలు పెరుగు ఇవ్వచ్చు వెండి వస్తువు ఏదైనా ఇవ్వచ్చు తెల్లటి వస్త్రాలు ఇవ్వచ్చు ఇవి ఎవరికైనా ఇవ్వటం ద్వారా కూడా మనం ఆ సమస్యల నుంచి కొంత బయటపడతాం ఇది పెద్ద పెద్దవాళ్ళని అడిగి మీరు జాతకం చూపించుకుని చేసుకుంటే మాత్రం మంచిది లేదా లోక్ సామాన్యంగా చేద్దామంటే ఇలాంటివి కూడా చేయచ్చు వైట్ వస్తువులు వైట్ డ్రెస్సులు లేతే పంచలో బ్రాహ్మణులకి ఇచ్చినా మంచిదే ర్యాండమ్గా ఎవరికైనా ఉపయోగపడేది పడేటట్టుగా పాతవి కాదు కొత్తవి కొత్తవి కొని కనుక ఇస్తే మీకు దాని ప్రభావం కొంత తక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది స్నానం చేయటం మీకు ఏదైనా చిన్న ఉపదేశం ఉన్నా లేదా మీరు దైవభక్తి పరులు రోజువారి ఏదో కృష్ణారామ అనుకునే అలవాటు ఉంది ఉంటే కనుక మనం ఆ సమయంలో కూర్చుని ఏదైనా చదువుకోవచ్చు విష్ణుసాసరామని చదివే అలవాటు ఉంది చదువుకోండి లక్ష్మీ చదువుతారు చదవండి ఏం పర్వాలా దేవతదా దేవుడిదా వినాయకుడిదా కుమారస్వామిదా ఆలోచించద్దు మీరు ఏం చేసినా ఒక్కటే శ్లోకం వచ్చు మీకు శుక్లాంబరధరమే వచ్చు చదవండి నూట ఎనిమిది సార్లు అదే ఏం పర్వాలా ఏదైనా సరే ఒక్క దైవ ప్రార్థన ప్రార్థనా శ్లోకమైనా సరే గ్రహణ సమయంలో చదివితే అది రెట్టింపుగా దాని ఫలితం మనకు అందుతుంది ఓకే ఎనర్జీస్ పెరుగుతాయి మనకి ప్లస్ అమ్మా ఇది ప్లస్ చేసుకోవటమే అంతే ఇది గర్భవతులు ఈ విన దీన్ని చూడకూడదు కదలకుండా ఉండాలని చెప్తారు గర్భవతులు అయితే మీరు రెస్ట్ తీసుకోండి ఏం చెయ్యొద్దు దీనికి ఇంకొక నియమం ఏంటంటే జయ గ్రహణ సమయానికి ఆహార స్వీకారం చేయకూడదు ఎవరైనా గ్రహణం టైంకి పొట్టలో క్రియలన్నీ అయిపోవాలి అరిగిపోవాలి అన్నం ఎత్తి ఇప్పుడు ఇది సాయం రాత్రి వేళలే పట్టింది తొమ్మిది యాభైకో ఎప్పుడో ఉన్నది మనం సాయంకాలం ఆరు గంటలకే తినేసేయాలి అన్నం అరిగిపోతుంది తొమ్మిదిన్నరకి తొమ్మిది యాభై అయ్యాక ఓ చెమ్ము నీళ్ళు పోసుకుని కూర్చోండి ఏదైనా చదువుకోండి టైం ఉందిగా గంటతే పైన చదువుకుని గ్రహణం సమయంలో మీరు నిద్రపోయినా పర్వాలే లేచాక స్నానం చేయండి ఒంటి దాకా పట్టి ఉంది గ్రహణము అంత మటుకు మెలుగుగా ఉండి జపం చేసుకోగలిగే అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళ దారిని వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు మామూలు వాళ్ళకి ఏదైనా చెప్పాలంటే ఇలా చేసుకోవచ్చు మీరు ఏ ఏదైనా చదువుకోండి కొన్ని రాసులకి బాగుండటం కొన్ని రాసులకి బాగోకపోవటం ఇలా ప్రతి గ్రహణానికి వింటూ ఉంటాం కదా రమగారు అవును అంటే దీని వెనకాల ఏమన్నా ఉందంటారా ఏమి కాదు జయ అది ఇప్పుడు ఈ ఈ గ్రహణం పట్టిన సమయంలో ఏ రాశి ఎక్కడెక్కడ ఉన్నది దాన్ని బట్టి ఆ ఆయా రాసులకి ఆ ఇప్పుడు ఆ గ్రహ దేవతలు ఎక్కడున్నారో దాన్ని బట్టి కదా అప్పుడు ఆ ఈ గ్రహాలకే మంచిది కాదు వీళ్ళు కొంచెం జాగ్రత్త పడాలి జాగ్రత్త పడాలంటే ఏం చేస్తాం గ్రహణాన్ని ఆపలేం కదా చూడకుండా ఉంటే పోదు అది బయట కాస్మిక్ దీంట్లో జరిగేది వెనిల ఆకాశంలో జరిగేదాన్ని ఎఫెక్ట్ ఉన్నాం మనం మనకి తప్పనే తప్పదు మనం ఒకవేళ తెలుసుకుంటే ఇవి ఇవి చేసుకోండి అని ఏమైనా చెప్పినప్పుడు వాటిని పరిహారాలు పాటిస్తే సమస్య కొంతమటుకు సర్దుమడుగుతుంది అన్నిటికంటే అత్యంత సులువైనది దేవాలయ దర్శనం మర్నాడు చక్కగా శివాభిషేకం చేసుకోండి ఇది ఆదివారం నా నాటి రాత్రి వచ్చింది సోమవారం శివుడికి విశేషం కదా అవునండి చక్కగా అభిషేకం చేసుకోండి దానం చేయండి ఎక్కడైనా బియ్యం దానం చేసేయండి బియ్యం ఇవ్వండి మీ చేతితోటే మీరు పాత రోజుల్లో ఏం చేసే వాళ్ళ గయ అడుకునే వాళ్ళు భిక్షకులు వచ్చేవాళ్ళు ఇట్లా దోసిడితో బియ్యం పెట్టేవాళ్ళం ఇప్పుడు ఆ అవకాశం లేదు సక ఒక కవర్ ప్యాక్ చేయండి ఒక ఒక నాలుగైదు కవర్లు ఎవరికైనా చేతిలో పెట్టండి అన్నం వండుకుంటారు కదా కదా అవును మీ కర్మ పరిపక్వం అయిపోతుంది వాళ్ళు తినేస్తారు వాళ్ళకి అరిగిపోతుంది మీ దాన ప్రక్రియ ఉపయోగపడుతుంది తప్పకుండా పెద్ద పెద్దవి చేయలేకపోతాం ఇదే పంచదార కూడా ఇవ్వచ్చమ్మా పంచదార కూడా పనికి వస్తుంది అది కూడా ఇవ్వచ్చు బియ్యం దానం చేస్తే అసలు చంద్రుడికి దానం చేసేదే బియ్యము తెల్లటి వస్త్రాలు ముత్యము వెండి ఇవన్నీ కూడా దానానికి పనికి వస్తాయి తెల్లటి వస్తువులు ఏవైనా అలంకరణ వస్తువులు కూడా ఇవ్వచ్చు ఇవన్నీ పాక్షికంగా అయినా కూడా పనిచేస్తాయి ఇలాంటిది ఏదైనా చేసుకోవచ్చు మీరు ఏదైనా చదువుకోదలుచుకున్న వాళ్ళు చదువుకోవచ్చు భయపడాల్సిన పని ఉందమ్మా మనం భయపెడితే ఏమవుతుంది మనకు భయం మిగులుతుంది అంతే అనవసరమైన ప్రెషరు టెన్షను కదా అవును ఒకవేళ భయాలు టెన్షన్లు ప్రెషర్లు మీకుంటే ఓ పురోహితుని ఆశ్రయించి ఆయన ఏం చెప్తే అది చేసుకోండి అంత లేదు ఊరికే కొంచెం అనుమానం ఇది చేసుకోండి దానికి మనకి ఏం చేయాలనేది కూడా మనం చెప్తా ఉన్నాం పెద్దవాళ్ళంతా చెప్తారమ్మా చేయగలిగినంత చేసుకోగలిగినంత చేసుకుంటే కొంత మటుకు దాని ఎఫెక్ట్ లో నుంచి తగ్గుతాం మనసు ప్రశాంతంగా ఉంటది గదరమ్మ గారు ఓకే ఇది ఇది ఉంది నాకు నా రాశికి ఇది జరుగుతోంది దానికి పంచదారో బియ్యమో ఇవ్వాలి ఇచ్చేసాం అనుకోండి ఏదో ఒక తృప్తి అది ఒక తృప్తి ఒక తేలిక పాటు అనిపిస్తుంది ఒక దేవాలయానికి వెళ్దాం ఓ దర్శనం చేసాం ఒక అభిషేకం చేసుకున్నాం ఒక క్షేత్ర దర్శనం చేసాం ఇలాంటిది ఏదైనా చేస్తే ఈ ఎఫెక్ట్ లోంచి కొంత తగ్గటంతో పాటు ఇవి చేసిన దాళ్లకు ఫలితమేమో మనకి ప్లస్ అవుతుంది పాజిటివ్ ఎనర్జీ కదా దాన్ని సొంతం చేసుకోండి అంతకంటే పెద్ద హైరాన్ పడక్కర్లేదేమో అని అనుకుంటున్నాను అంత తప్పకుండా నమస్తే నమస్తే జీ